Election this time, because you have the national parties, the Congress, BJP and the Communists are going ahead. On one side it is YS Jagan Mohan Reddy, this side it is Chandrababu Naidu Garu, Pawan Kalyan and BJP. Very interesting election. So I went round, I went to Orissa. And why I went to Orissa? One of my friends was there, he was contesting. వాళ్ళు పిలిచారు, తెలుగు స్పీకింగ్ ఏరియా వస్తారంటే నేను వెళ్ళాను. బట్ వెళ్ళిన కారణం ఏంటంటే అండి, Naveen Patnaik, Orissa CM, is the only CM I think now who has finished 5 terms and is contesting the 6th term. So my point ఏంటంటే, I want
में भी दिख रहा है. నిజంగా చెప్పాలంటే అంటే చూస్తున్నారు అంటే మనం అనుభవిస్తేనే తెలుస్తుంది అన్నట్టుగా మీ వైఫ్ ఇప్పుడు పిల్లలకి చేస్తుంటే మీకు can feel that. గట్టిగా చప్పట్లు మన కర్నల్ సార్కి, ఎందుకంటే దేశాన్ని కూడా మరి ఒక వైపు క్యాట్లో కూడా ఆయన ఉన్నారు. It's a very wonderful. అలాంటి మనిషి మన మధ్యలో ఉండి రెండు మాటలు మాట్లాడారు. Thank you so much. Let me welcome now ఇంకొక అమ్మ మాతృత్వాన్ని చవి చూసి మరి టీవీ సీరియల్లో మంచి మంచి కాదా, అసలే కాదా అంటే ఇంకా దానికంటే ఒక లెవెల్ ఎత్తే కదా. గట్టిగా చప్పట్లు మన పద్మ గారికి, పద్మిని గారికి.
నా పేరు పద్మిని నాగులపల్లి అండి. ప్రెసెంట్ నేను ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నాను, ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉన్నాను. నాకు ఇష్టమైన నటి సౌందర్య గారండి. ఆ సౌందర్య గారితో అందమైన స్టెప్స్ వేసినటువంటి ఆల్ ఇండియా అందగాడు మన బాబు మోహన్ గారికి క్లాప్స్ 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 క్లాప్స్.
పేరు తెలుసా మీకు? సౌందర్య పేరు మేడం.
వినండి వినండి, ఆ సాంగ్ ఎప్పటికీ మర్చిపోలేము. ఒక చరిత్రను తిరగరాసినటువంటి సాంగ్ ఏదైనా ఉంది అంటే నా మదిలో, మన అందరి మదిలో డెఫినెట్ గా మీరు సౌందర్య గారితో చేసినటువంటి సాంగ్ చినుకు చినుకు అందలలో సాంగ్, సూపర్ సాంగ్.
ఇవాళ ఈవినింగే మాట్లాడారు కృష్ణ.
యా.
2016 నేను ఒక నర్స్ అండి, జిఎన్ఎం నర్స్. ఏఎన్ఎం చేశాను, జిఎన్ఎంగా చేశాను, 15 ఇయర్స్ నర్స్గా చేశాను. సార్ చెప్పారు కరోనా టైంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో, దానివల్లే నేను నర్స్ ఫీల్డ్ వదిలేసి ఆ ఇంజెక్షన్ పట్టుకున్న చేత గన్ను పట్టుకున్నానండి. Because ఎందుకంటే ఇంజెక్షన్ పట్టుకున్న చేయికి వాల్యూ లేదు, వాల్యూ లేదు. నర్స్ అంటే ఒక చులకన భావం. ఒక నర్స్ అంటే ఒక చాలా చులకనగా చూస్తారు, మాట్లాడడం కూడా చాలా చులకనగా ఇస్తారు. అందుకని నేను ఆ ట్రెండ్ని మార్చాలని రైఫిల్ షూటర్గా నేను నేషనల్ షూటర్గా ఎదిగాను. అట్ the same time లాక్రోస్ అని ఒలింపిక్ గేమ్ సార్, అది స్టేట్ సెక్రటరీగా నేను పొందాను. సో 2028లో ఒలింపిక్స్ ఉన్నాయి, దానికి టీంని రెడీ చేస్తున్నాను. మేడం చెప్పినట్టుగా స్పోర్ట్స్ ఈ మధ్యలో స్పోర్ట్స్ చాలా వెనుకబడిపోయిందండి మన తెలంగాణలో కానీ మన దేశంలోనే. Because మొబైల్కి అడిక్ట్ అయిపోయారు. ఆఫ్టర్ కోవిడ్ మొత్తం మొబైల్ అయిపోయిందండి, ప్రతి ఒక్క పిల్లల చేతుల్లో మొబైల్. ఫస్ట్ థింగ్ పేరెంట్స్ది కూడా కొంచెం మిస్టేక్ ఉంది, వాళ్ళు పనులు చేసుకోవడానికి మొబైల్ ఇచ్చేసి నీ పని చేసుకోరా బాబు అని అంటారు. కానీ స్పోర్ట్స్లో పెట్టండి, ప్రతి ఒక్క స్పోర్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. 1000 2000 పోతే పోయినాయి కానీ పిల్లలు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ మేధస్సు పెరుగుతుంది, వాళ్ళలో టాలెంట్ పెరుగుతుంది. నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే అండి. సో సార్ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. సార్ కూడా కరాటే మీకు తెలిసే ఉంటారు, Suman sir black belt. So చాలా సపోర్ట్ చేస్తారు స్పోర్ట్స్లో. అండ్ మా బాబాయ్ గారు కావచ్చు, అన్ని రకాలుగా మా వెన్నంటుండి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కి ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నాను అంటే వాళ్ళు అడుక్కుంటూ ఉంటారు సార్, చాలా చులకన చేస్తారు. నేను చూసిన ఒక నలుగురు ఐదుగురు సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళారు. పేరెంట్స్ ట్రాన్స్జెండర్ అని డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వగానే మెడలు బట్టి బయటికి గెంటేశారు. చాలా బాధేసింది నాకు. అనిపించింది వాళ్ళని నేను ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదని. వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ సెంటర్స్ నేను పెట్టిస్తాను. దానివల్ల నాకు ఇద్దరు నేషనల్స్కి తీసుకెళ్ళని గోల్డ్ మెడల్ పెట్టారు సార్. వాళ్ళు గోల్డ్ మెడల్ కొట్టారు వాళ్ళు 15 డేస్ ట్రైనింగ్లో. వాళ్ళకి అంత తపన ఉంటుంది, అంత కసి ఉంటుంది. సో వాళ్ళకి రైఫిల్ షూటింగ్ ట్రైనింగ్ సెంటర్ పెట్టించాను సికింద్రాబాద్లో. సో అలా నేను ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది ఉంది అని కాదు, ఉండేలా చేయాలి పేరెంట్స్. ప్రతి ఒక్కరు పిల్లల్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయండి. స్పోర్ట్స్ స్టడీలో ఇప్పుడు అందరూ ఓకే, ఏ లెవెల్ రావాలి, ఏ గ్రేడ్ రావాలి అంటే ఎవరికి రాదండి. స్పోర్ట్స్లో కూడా యాక్టివేట్ చేస్తే, కాకపోతే స్పోర్ట్స్ కోటా కానీ ఎడ్యుకేషన్ కోటా కానీ ఏదో ఒకటి పిల్లలకి లైఫ్లో హెల్ప్ అవుతుంది. So thank you so much. పెద్దలందరూ నాకు ఇంత సమయాన్ని ఇచ్చారు అండ్ నాకు ఆశీర్వదిస్తూ అనిత గారు స్పెషల్లీ నా బ్యాక్ సపోర్ట్, నాకు ఒక మదర్ లాగా. అండ్ హ్యాపీ మదర్స్ డే అమ్మ, అందరికీ హ్యాపీ మదర్స్ డే. నాకు ఒక బాబు అండి, 19 ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు, నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్. సో నేను చెప్పుకోవడానికి ప్రౌడ్గా ఫీల్ అవుతాను. I'm a single parent. నాకు బ్యాక్ సపోర్ట్ అంటే ఏం లేదు, వీళ్ళందరూ నా బ్యాక్ సపోర్ట్. సో నాకు అందరూ మదర్స్ అండ్ ఫాదర్స్ అన్నట్టుగా నేను ఫీల్ అవుతాను. అండ్ ఒక మదర్ మా అనిత గారు, thank you so much, thank you one and all, thank you so much.
Both today is a very, I think everybody is very busy in this election mood. ఉన్నారా లేదా? Are you in the election mood? Yes, no? Vote, yes, vote. We have to vote. Vote అనేది మన హక్కు. అలాగే ఏమిటి ఎలా? నవ్వండి గట్టిగా. ఎందుకు, ఏమిటి, ఎలా?
मैं फॉर्मर कैबिनेट मिनिस्टर हूँ, चंद्रबाबू नायडू का कैबिनेट में, दो स्टेट्स को कैबिनेट मिनिस्टर। मैं भी थोड़ा परिपालन किया।
ఇదేంటి ఇంత ర్యాంక్ వచ్చేసింది, ఇదేంటి ఇంత ఇది లెవెల్ వచ్చేసింది అని చెప్పి. సో అట్లా ప్రతి దాంట్లో ఏంటంటే తల్లి ఏంటంటే silent appreciator who appreciates the kids at the same time the sincerity. And చిన్నప్పుడు అంటే middle class, poor class people పాపం there's no food also. I know many play houses where the mother sacrifices the dinner for the
Shyam Radhe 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 Shyam.
ఒక్క నిమిషం బాబు.
బాబు.